హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్ మనకి ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి, ఇంతకీ మనకి సంక్రాంతి హాలిడేస్ అనేటటువంటి కూడా దగ్గరలో అయితే వచ్చేసాయి కాబట్టి టోటల్లీ పది రోజులు మనకి హాలిడేస్ ఇస్తున్నారు కదా ఎనిమిదో తారీఖు నుంచి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఇంతకీ రిజల్ట్ అనేటటువంటి డిలే అవుతుందా లేకపోతే కరెక్ట్గా ఆన్ the time వచ్చేసి మనకి రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ చేస్తున్నారా లేదా, దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. కాబట్టి ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి గాయస్, ఓకేనా? మర్చిపోకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్న వాళ్ళందరి యొక్క ఆందోళన తగ్గించండి. ఓకే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు త్వరగా చేసేసుకోండి. ఓకే, రైట్ అండి, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఓకేనా? ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనము ఆర్బీకేస్ రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉంటాయో వాటి కింద మనమైతే పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే రైతులు అక్కడికే వస్తారు కాబట్టి వాళ్ళే కాబట్టి ఈ యొక్క పశువుల్ని పెంచుకునేది కాబట్టి అక్కడే ఉండి మనం ఆ యొక్క రైతు భరోసా కేంద్రాల కింద ఆర్బీకేస్ కింద మనం వచ్చేసి పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అండి మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి abstract number of total R B Ks వచ్చేసి ఎనిమిది వందల యాభై తొమ్మిది ఆర్బీకేస్ అయితే మనకి ప్రజెంట్ ఉన్నాయి. అదేవిధంగా total number of A H A post sanctioned executing fisheries assistant ఎనిమిది వందలు అయితే ఉన్నాయి. ఓకేనా? ఏహెచ్ఏ రిక్రూటెడ్ ఇన్ ఫస్ట్ ఫేజ్లో నూట ఎనభై నాలుగు మంది, ఏహెచ్ఏ రిక్రూట్మెంట్ సెకండ్ ఫేజ్ అరవై ఐదు మంది, అపాయింటెడ్ త్రూ కోర్ట్ కేసెస్ ఎనిమిది మంది అయితే ఉన్నారు. ఓకే, ఇక నెంబర్ ఆఫ్ ఏహెచ్ఎస్ వర్కింగ్ వచ్చేసి నూట ఎనభై నాలుగు ప్లస్ అరవై ఐదు ఎనిమిది, టోటల్ రెండు వందల యాభై ఏడు మంది ప్రజెంట్ వర్కింగ్లో అయితే ఉన్నారండి. To be recruited in third phase నాలుగు వందల డెబ్బై మూడు మంది. ఓకేనా? Still left over vacancies seventy, number of vacants వచ్చేసి ఐదు వందల నలభై మూడు, నాలుగు వందల డెబ్బై మూడు ప్లస్ సెవెంటీ కలిపి ఐదు వందల నలభై మూడు మంది. Total recruited including present notification సంబంధించి చూసుకుంటే టోటల్లీ రెండు వందల యాభై ఏడు ప్లస్ నాలుగు వందల డెబ్బై మూడు. ఓకే, ఇలా ఏడు వందల ముప్పై మంది అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేటటువంటి ఇంక్లూడింగ్ చేసి వీళ్ళ పోస్టుల సంఖ్య కూడా మేబీ పెంచేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి ఈ అప్డేట్ అండి. కాబట్టి ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ ఒకసారి మీరు చూసుకున్నట్లయితే మీకే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? అనంతపూర్ డిస్టిక్ సంబంధించింది ఇది. ఓకేనా? ఏటీపీ. కాబట్టి గైస్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మన పోస్టుల సంఖ్య సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏ విధంగా అయితే తెలియజేస్తారో ముందుగా పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులు అవే ఉంటాయి. మేబీ తగ్గే ఛాన్సెస్ అయితే లేదు, కాబట్టి ఇంక్రీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చూద్దాము ఎన్ని పోస్టులు అనేటువంటి మళ్ళీ యాడ్ చేస్తారు లేదా యాడ్ చేయరు, లేదా ఎక్కువ మంది క్వాలిఫికేషన్ ఎంతమంది అవుతున్నారు, లేదా ఎక్కువ మంది మనం చూసుకునేది టాప్ ర్యాంకర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ లేదా నైంటీ ఇంతేనండి, ఈ రేంజ్లో అయితే ఉంటారని చెప్పి ఒక అంచనా అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ చాలామంది అభ్యర్థుల దగ్గర సేకరణ కూడా చేస్తున్నాము, రిపోర్ట్ పోలింగ్స్ అనేటటువంటి అన్నీ నిర్వహించి. కాబట్టి టాపర్ వచ్చేసి నైంటీ ప్లస్లోనే ఉంటారు. ఓకేనా? కాబట్టి మనం చూసుకుంటేనండి ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది వచ్చేసి ఫిఫ్టీ లోపు ఎక్కువ మందికి మార్క్స్ వచ్చాయి. ఓకేనా? ఇలా క్వాలిఫై అయిన వాళ్ళకి ఇస్తారా, క్వాలిఫై కాకపోయినా కూడా ఇస్తారా, లేదా ఇంతకీ కట్ ఆఫ్ అనేది ఎంత పెడతారు, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటివి మనం చూసుకున్నట్లయితే ఒకసారి మనము పరిశీలన చేసుకుందాం. ఇప్పుడే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కంటే చాలామంది అయితే ఎక్కువ మంది వచ్చేసి ఫిఫ్టీ లోపే మార్క్స్ వచ్చాయి. వాళ్ళందరికీ మనము క్వాలిఫై అయిన తర్వాత క్వాలిఫై అవ్వకపోయినా కూడా మనం జాబ్ ఇవ్వాలంటే అన్ని పోస్టులు లేవు అక్కడ. అప్లై పోస్టులు ఉన్న వచ్చేసి పద్దెనిమిది తొంభై అయితే అప్లై చేసిన పంతొమ్మిది వేల చిల్లర మంది చేస్తున్నారు. అన్ని పోస్టులు వాళ్ళకి ఇవ్వాలంటే కుదరదు. దానికి ఖచ్చితంగా మనకి క్వాలిఫై అనేది పెడతారు క్యాస్ట్ వైజ్గా. ఓకేనా? సిక్స్టీ అనేది ఓసీలకి, ఫిఫ్టీ ఫైవ్ బీసీస్కి, ఇక ఫిఫ్టీ అనేది ఫిఫ్టీ ఆర్ ఫార్టీ ఫైవ్ ఇది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు పెడతారు. దీనికన్నా ఎక్కువగా ఎవరైతే వచ్చున్నారో వాళ్ళ పరంగా చూసుకుంటారు. లేదా ఇంకొంచెం టఫ్గా ఎక్కువ మంది వచ్చున్నట్లయితే కట్ ఆఫ్ అనేది ఇంకొంచెం పెరగచ్చు. ఓసీలకి సెవెంటీ are seventy five అనేది పోవచ్చు. బీసీలకి సిక్స్టీ ఫైవ్ లేదా సెవెంటీ ఈ రేంజ్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది కట్ ఆఫ్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫిఫ్టీ ఫైవ్ ఈ రేంజ్లో మనకు కట్ ఆఫ్ అయితే పోతుంది. తద్వారా వచ్చేసి చాలామంది వచ్చే జల్లెడ పట్టేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది వెళ్ళిపోతారు. తద్వారా వచ్చేసి ఆ యొక్క పోస్టులు అనేటటువంటివి ఎవరైతే టాపర్గా ఉంటారో వాళ్ళకే ఖచ్చితంగా జరుగుతాయి. అదేవిధంగా ఇందులో చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్ కూడా వచ్చేసారని చెప్పి తెలియజేస్తున్నారు కదా, వాళ్ళందరికీ జాబ్కి ఇవ్వడానికి ముందే వెరిఫికేషన్ ముందే టోటల్లీ స్టిల్ now ఇప్పటి నుంచి ప్రాసెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, జరుగుతుంది కూడా. ఒక స్పెషల్ ఫోర్స్ అయితే చేస్తున్నారు, టీమ్స్ని టూ టీమ్స్ అయితే డివైడ్ చేస్తున్నారండి. టీమ్స్ పరంగా వాళ్ళు వెళ్తున్నారు. ఆయా డాక్యుమెంట్స్ ఏవే కాలేజెస్ ఉన్నాయో ఆ కాలేజెస్ పరంగా ఆల్రెడీ ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ యొక్క డాక్యుమెంట్స్ పరంగా ఏ ఏ కాలేజీలు విడిచేది ఉన్నారు దానికి సంబంధించి వెళ్ళి వాళ్ళు అక్కడ సర్చ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారండి. ఓకేనా? కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో వచ్చేసి మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. తర్వాత మన ర్యాంకింగ్ కూడా ఇచ్చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మనకి ఫైనల్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ ఫైనల్ లిస్ట్ కూడా మనకి ఆల్రెడీ రెడీ అయితే అవుతూ ఉంది. ఓకేనా? కాబట్టి ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ జరుగుతుంది. ఈ యొక్క హాలిడేస్కి బిఫోర్ ముందు ముందే టోటల్లీ కంప్లీట్ అయిపోయి రిజల్ట్ అనేటటువంటివి రావాలని కూడా ఖచ్చితంగా కోరుకుంటున్నారు. మీరు కూడా ఖచ్చితంగా కోరుకుంటున్నట్లయితే మనస్ఫూర్తిగా ఈ వీడియోను ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి గాయస్. ఓకేనా?
అభ్యర్థులు చాలామంది వచ్చేసి వీడియో ఎందుకు చేస్తున్నారు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ చేయడం కోసమేనండి. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూగా జరుగుతూ ఉండాలి, లేకపోతే మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అనేటటువంటి బిగ్ బ్రేక్ అనేటటువంటి పడుతుంది. కాబట్టి ఆ బ్రేక్ అనేటటువంటి మనకు తావు ఇవ్వకుండా ఖచ్చితంగా మనం కంటిన్యూస్గా వీడియోస్ అనేటటువంటి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని జాగరూకతం అయితే చేస్తూ ఉన్నామండి. ఓకేనా? ఖచ్చితంగా నోటిఫికేషన్ గురించి ప్రతి ఒక్కరిని మర్చిపోకుండా ఉండాలనే మనమైతే వీడియో అయితే చేస్తూ ఉన్నామండి. కాబట్టి ఇటువంటి గుడ్ న్యూస్ మరియు లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అంటే పొందడం కోసం ప్రతి ఒక్కరు వీడియో కింద డిస్క్రిప్షన్ మన యాప్ లింక్ కూడా ఇచ్చినాను, అదేవిధంగా మన ఛానల్ లింక్ కూడా ఇచ్చినాను, వాట్సాప్ లింక్ అయితే ఇచ్చినాను. ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, డిస్కషన్ చేద్దాం. మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, ఏ విధంగా మీకు జాబ్ వచ్చేటువంటి ఆపర్చునిటీస్ అయితే ఉంది, దానికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలియజేద్దాం. ఓకే రైట్ అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ క్లియర్ కాకుంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీ డౌట్స్ అయితే మనం క్లారిఫై అయితే చేస్తాం. ఓకేనా గైస్? ఇటువంటి మరిన్ని అప్డేట్స్తో మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much all of. Subscribe చేసుకోకపోతే త్వరగా చేసేసుకోండి. ఓకే.